మాకేం లేదు, మాకేం కొడుక. ఒక్కనాడు ఆపరేషన్ చేస్తేనే ఏడు లక్షల అడిగిరు సారు. దిబయ్య నుంచి తీసి బొక్కలు సర్జరీ చేయాలన్నట ఉంది సారు. ఇక హాస్పిటల్కి ఇప్పుడు పది పద్దెనిమిది లక్షలు అయినాయి కానీ అది భగవంతుని దయ, పిల్లల దయ. ముగ్గురు, బిడ్డ కొడుకు ఏటలు ఉండే మాయి కాసంకం పోయిందట.
ఇద్దరు కొడుకులు.
ఆగిన టక్కు కింద ఇళ్ళ కాడ కూర్చుందట. ఆ ఇంజిన్ తెచ్చి తలిగించుకుందట. తలిగించుకుంది, ఈమె కనపడలే, ఆయన కూడా చూడలే.
నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ఐట్పాల గ్రామానికి చెందిన రాపర్తి నాగలక్ష్మి వైఫ్ ఆఫ్ సతీష్ పేదవాళ్ళు మేకలు కాసుకోవడానికి బయటికి వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రాక్టర్ కింద నీడ కోసం తను కూర్చోవడం, ఆ డ్రైవర్ చూడక తన మించి పూలు టోటల్ గా నుజ్జు నుజ్జు కావడం, అసలు ఏం ఇరికిందని చూడడం ఆ డ్రైవర్ చూసుకోక మళ్ళీ వెనక పోయి రిటర్న్ రావడం జరిగింది. అవయవాలు అనేది పూర్తి ఖరాబ్ అయినాయి. ఇప్పటిదాకా పద్దెనిమిది లక్షలు ఖర్చు వచ్చినాయి. హైదరాబాద్లో ఉన్నారు. వారికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు చిన్న పిల్లలు. మా లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ ద్వారా మేము తనకి ఇరవై ఐదు వేల రెండు వందల రూపాయలు మేము ఇవ్వడం జరిగింది. మీరు కూడా మీకు తోచిన సహాయం చేయాలని కోరుకుంటూ లిటిల్ సోల్జర్ ఫౌండేషన్ నకిరేకల్.